వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక మనతోని ఇలా ముచ్చట పెట్టనీకే ధర్మంగా మాట్లాడతాను వచ్చిండు ధర్మపురి అరవింద్ అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న. అగ్గో గది లెక్క మనం చూస్తేనే అన్నకు చెమటలు వచ్చినట్టున్నాయి, అందుకే గుట్ట గుట్ట నీళ్ళు తాగుతుండు. అగో పేపర్లను చదువుతున్నాడు. ఓ అన్న, ప్రిపేర్ అయి రాలేదా ఎట్లా?
ఇటువంటి చిన్న చిన్న అంశాల మీదనే వీళ్ళకి డెసిషన్లు లేవు,
ఎవరికి లేవు మహారాజా డెసిషన్లు, జర క్లారిటీగా మాట్లాడరాదు.
వీటికే పైసలు లేవంటున్నాడు రేవంత్.
ఏవిటికి పైసలు లేవంటున్నాడు దొర. మేము ఉటేనైనా పిలిచినా కదా దొర నిన్ను, ఏవో మాట్లాడుతున్నావు.
దేవుడా
వాళ్ళ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పట్టణానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజు భూస్థాపితం అయిపోయింది.
అవునా, నువ్వు ఏ గ్రామంలో చూసినావు మహారాజా? మరి అట్లయితే మీరు అసెంబ్లీలో ఎనిమిది గెలిచి పార్లమెంట్లో ఎనిమిది గెలిచి ఏం చేస్తున్నారు అని పబ్లిక్ టాకు.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దేనికి వనికిరాని పనికి మాలిన ప్రభుత్వం అన్నది ప్రజల నిర్ణయానికి కూడా వచ్చింది.
కథ బాగానే ఉన్నది. ఆ రేవంత్ సారేమో మీ మోడీ సార్ని బడే బాయ్ అంటాడు, మళ్ళా మళ్ళా కిషన్ సార్ని కూడా బగ్గనే పొగుడతాడు రేవంత్ సారు. మళ్ళా నువ్వు గిట్ల మాట్లాడుతున్నావు అయ్యా?
మజాక్ చేస్తున్నావు?
అగో ఏం మాట్లాడాడు. ఓ అన్న ఏమైంది ఒకటేసారి సైలెంట్ అయిపోతివి?
వాళ్ళకి నూట ఇరవై నూట ముప్పై ఎకరాలు ఇచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్లు ఆపేసి పది ఎకరాలు లంచం అడిగిండట కేటీఆర్.
అబ్బో నువ్వు దగ్గరుండి ఇన్నట్టే మాట్లాడుతున్నావుగా. ఇంకా మహారాజా?
ఇక ఇటువంటి వాళ్ళు కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
ఇక మీరే చేయంగలేంది, వాళ్ళు చేస్తే వచ్చిన అది పట్టు. ఏ సొంత కాదు, పాయింట్కి రా మహారాజా, నువ్వు పాయింట్కి రా.
ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నాలుగు నాలుగు ఉత్తరాలు వచ్చినాయండి. ఉత్తమ్ ఉత్తమ్ ఉత్తరాలు.
ఆయననేమో ఉత్తమ ఉత్తరాలు, నువ్వేమో ధర్మంగా మాట్లాడే ధర్మపురి అరవింద్. అబ్బా సర్పైరు పట్టురు ఇద్దరు.
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట.
ఏందన్నా మళ్ళా చెప్పా ముచ్చట?
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట.
అయ్యా దొరా, అది జనకచర్ల కాదు బనకచర్ల, బనకచర్ల మహారాజా. ఏం మాట్లాడుతున్నాడో ఏమో.
దేవుడా.
సరే, నేను అన్న జనకచర్ల అంటే ఏం చేస్తున్నాడు అంటే,
అగో మళ్ళా జనకచర్ల అనబట్టే అది బనకచర్ల మహారాజా, బనకచర్ల.
అయితే గమ్మత్ ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి నిన్న.
నిజంగా ఫోన్ చేసిండా? అయినా ఆయన నీకెందుకు ఫోన్ చేస్తాడు? ఏమో నీ మాటలు అస్సలు నమసక్యంగా లేవు పో.
మీ ముఖ్యమంత్రి ఏమో జర్నలిస్టులతోటి పబ్లిక్ తోటి అందరితోటి ఎక్కడ పడితే అక్కడ నా దగ్గర పైసలు లేవు, ఎట నడిపేలా రాష్ట్రం అని ఆయన అడుక్కుంటున్నాడు.
అయ్యా ఆయన ఏదో ఒక్కసారి అంటే మీరు దాన్నే పట్టుకొని కూర్చున్నారు కదరా.
మీ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి సిబిఎన్కి శిష్యుడు, ప్రియమైన శిష్యుడు.
ఒకసారి ఇట్లనే ఎవరు అన్నందుకు లాగులల్లా తొండలు ఈడుస్తేమనుకున్నావో అన్నాడు. నిన్ను కూడా అంటాడేమో చూసుకో మరి.
ఆయన కాలేజీలోనే చదువుకున్నా అని మీ ముఖ్యమంత్రి అన్నాడు.
సరే సరే, మరి కాలేజు వాళ్ళ దగ్గర చేసినా అన్నాడు, కానీ స్కూలు స్కూలు మీ దగ్గర చదివినా అన్నాడుగా, మరి దాని గురించి ఏం మాట్లాడవేందయ్యా?
ఇంకా బ్రదర్,
ఇంకేం లేదు పట్టు, నువ్వు నువ్వు అడిగినా ఏం చెప్తావు, గిట్లనే ఓ సోదంతా చెప్తావు. కానీ ఏ పో పోయిరా పో మహారాజా, పోయిరా పో.
thank you thank you.
చూసిరు కదా అనుల్లా అరవింద్ అన్న అడ్డమైన మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.